హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజైతే మీకు ఒక హెల్దీ బ్రేక్ఫాస్ట్ రెసిపీని అయితే చూపిస్తాను. ఒక్క చుక్క ఆయిల్ కూడా వాడకుండా హెల్దీ ఇంగ్రీడియంట్స్ అయిన బియ్యం, బెల్లం, కొబ్బరి, పెరుగు వేసి స్పాంజీ దోశ అయితే చూపిస్తాను. ఇంట్లో ఉండే కొన్ని కొన్ని ఇంగ్రీడియంట్స్తోనే చాలా సింపుల్గా ఇలా హెల్దీ బ్రేక్ఫాస్ట్ రెసిపీని అయితే ప్రిపేర్ చేసేసుకోవచ్చు. ఇంట్లో ఉండే పెద్దలకి పిల్లలకి కూడా చాలా బాగా నచ్చుతుంది. మరి ఇలాంటి హెల్దీ బ్రేక్ఫాస్ట్ రెసిపీని అయితే ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవచ్చో ఇప్పుడు చూసేద్దామండి. ముందుగా దీనికోసం ఒక కప్పు బియ్యాన్ని అయితే తీసుకుని ఒక టూ అవర్స్ పాటు నానబెట్టుకోండి. మీకు ఒకవేళ ఉదయం టిఫిన్కి కావాలనుకుంటే రాత్రి పడుకునే ముందు నానబెట్టుకుంటే సరిపోతుంది. ఇలా నానబెట్టుకున్న బియ్యాన్ని ఒక మిక్సీ జార్ తీసుకుని అందులో వేసుకోవాలి. బియ్యంతో పాటుగా కొబ్బరికాయలో ఒక హాఫ్ చెక్కనైతే ఇలా ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోండి. మనకు ఒక్క కప్పు బియ్యానికి ఇలా ఒక హాఫ్ చెక్క కొబ్బరికాయ అయితే సరిపోతుంది. ఆ తర్వాత ఒక అరకప్పు బెల్లం తరుగు వేసుకోండి. మీరు ఏ కప్పుతో అయితే బియ్యం తీసుకున్నారో ఆ కప్పుతో ఒక అరకప్పుతో బెల్లాన్ని అయితే వేసుకోండి. ఆ తర్వాత పులిసిన పెరుగు ఉంటుంది కదండి, ఆ పులిసిన పెరుగునైతే అది కూడా ఒక అరకప్పు తీసుకోండి. ఇన్ కేస్ మీకు పులిసిన పెరుగు అవైలబుల్గా లేకపోతే అప్పటికప్పుడు తోడుపెట్టింది కూడా వేసుకోవచ్చండి. ఆ తర్వాత అయితే ఇందులో రుచికి సరిపడా సాల్ట్ వేసుకోండి. ఇలా అన్నీ వేసుకున్న తర్వాత మెత్తని పిండిలా అంటే దోశల పిండి మాదిరిగా గ్రైండ్ చేసుకోవాలండి వీటినన్నింటినీ కూడా. చూసారు కదండి, ఈ విధంగా మెత్తని పిండి మాదిరిగా గ్రైండ్ చేసుకోవాలి. మనకి కొబ్బరి కూర అయితే అక్కడక్కడగా గరిగ్గా తలుగుతుంది, పర్వాలేదు. ఇలా పిండి మొత్తాన్ని కూడా మిక్సింగ్ బౌల్లో తీసుకుని ఒకసారి అయితే బాగా కలుపుకోవాలి ఈ విధంగా. చూడండి, పిండి కన్సిస్టెన్సీ అనేది ఈ విధంగా ఉండాలి. తర్వాత పొయ్యిపై ఒక ప్యాన్ పెట్టుకుని దానికి కొద్దిగా ఒక్క చుక్క మాత్రమే నెయ్యిని అప్లై చేసుకోండి. మనకి ఏదైనా దోశ వేసుకునే ముందు ప్యాన్కి అయితే ఇలా రాస్తూ ఉంటాం కదా, తర్వాత అయితే కొంచెం కూడా ఆయిల్ వేయాల్సిన అవసరం ఉండదు. తర్వాత అయితే ప్యాన్ హీట్ అయిన తర్వాత గరిటెతో ఇలా రెండు కప్పులు అయితే పిండిని వేసుకోండి. కొద్దిగా మాత్రమే ఇలా కొద్దిగా మాత్రమే స్ప్రెడ్ చేయండి, ఎక్కువ స్ప్రెడ్ చేయొద్దు. మనకి స్పాంజీ దోశ అనేది ఈ విధంగా మందంగా ఉంటేనే బాగుంటుంది. ఒక పక్క వేగిన తర్వాత మరోవైపుకి టర్న్ చేసుకుని మంచి కలర్ వచ్చేంత వరకు వేయించుకోండి. అసలే మనం బెల్లంతో చేస్తున్న దోశ కాబట్టి తొందరగా వేగిపోతుందండి, తొందరగా కలర్ అయితే వచ్చేస్తుంది. కాబట్టి మనం మంటనైతే తక్కువ మంటపై పెట్టుకుని వేయించుకోవాలి ఈ విధంగా దోశలనైతే. అదే ప్రాసెస్లో మొత్తం పిండినంతటిని కూడా ఇదే విధంగా దోశల మాదిరిగా వేసేసుకోవాలి. చూసారు కదండి, ఒక్క చుక్క ఆయిల్ కూడా ఇక్కడ యూజ్ చేయలేదు. ఎందుకంటే మనకి ఆల్రెడీ కొబ్బరిలో ఆయిల్ శాతం ఉంటుంది కాబట్టి అసలు నూనె వేయాల్సిన అవసరం ఉండదు.
ఈ రెసిపీని అయితే నేను ఎక్కడా చూస్ చేయలేదండి. ఇదైతే మన పాతకాలపు వంటే, మా చిన్నప్పుడైతే ఎప్పుడూ చేస్తూ ఉండేవారు. ఇదే పిండితో అయితే పొంగనాలు కూడా వేసేవారు. అవి కూడా మంచి టేస్టీగా అయితే ఉంటాయి. పొంగనాల రెసిపీ కూడా మన ఛానల్లో ఉంది, మీరు కావాలంటే ఒకసారి చెక్ చేయండి. డిస్క్రిప్షన్ బాక్స్లో అయితే వీడియో పెడతాను. ఇలా దోశలన్నీ వేసుకున్న తర్వాత మనకి ఎంతో హెల్దీ బ్రేక్ఫాస్ట్ అయినా ఈ కొబ్బరి బెల్లంతో చేసిన స్పాంజీ దోశలు అయితే తయారైపోయినట్లే. ఇవి వేడిగా ఉన్నప్పుడు కంటే కూడా చల్లారిన తర్వాత ఇలా చెరుకు పానకంతో తింటే ఇంకా చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. ఇలా మెత్తగా స్పాంజీలో ఉండే దోశ ఈ రెసిపీని అయితే మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేసి తప్పకుండా మీ ఫీడ్బ్యాక్ని అయితే నాకు కామెంట్ రూపంలో తెలియచేయండి. ఈ వీడియో, ఈ రెసిపీ మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. Thank you for watching.